అవధూత శ్రీ చివటం అమ్మ, అమ్మ పూర్వాశ్రమం. ఇంతకు ఎవరి అమ్మ? అమ్మ తల్లిదండ్రులెవరు? పుట్టు పూర్వోత్తరాలేమిటి? కులగోత్రాలేమిటి అనేవి మన ప్రశ్నలు. దేహమే తానన్న భ్రాంతిని వీడి చైతన్య స్వరూపిణి అయిన అమ్మ గురించి కూడా ఇటువంటి ప్రశ్నలు మనకు దేహ పరిమితులమైన మనకు కలగడం సహజమే మరి. అమ్మగారికి తల్లిదండ్రులు పెట్టిన పేరు అచ్చమ్మ. వీరి స్వస్థలం చివటం గ్రామానికి 8 మైళ్ల దూరంలో ఉన్న రేలంగి గ్రామం. వీరు కాపు కులస్థులు. వీరి తండ్రి శ్రీమారిశెట్టి భద్రయ్యగారు. వీరి మొదటి భార్య సంతానం అమ్మగారు. అమ్మగారి తల్లిగారి పేరు తెలియరాలేదు. అమ్మగారికి చిన్న వయస్సులోనే శ్రీగరగ అంజయ్యగారితో వివాహమైంది. సుమారు 20 సంవత్సరముల వయస్సులో వీరికి ఒక కుమారుడు జన్మించాడు. వారి పేరు సూరన్న. రేలంగి గ్రామంలో జీవనం సరిగ్గా గడవక పోవడం వల్ల వీరు చివటం వచ్చి స్థిరపడ్డారు. అమ్మ భర్త అంజయ్యగారు పండ్లు కూరగాయల వ్యాపారం చేసేవారు. వచ్చిన డబ్బుతో తప్పతాగి ఇంటికి వచ్చి అమ్మను కొడుతుండేవారు. భర్త ఇంటి ఖర్చుకి డబ్బులివ్వకపోయినా అమ్మ వారింట్లో వీరింట్లో వడ్లు దంచి బియ్యం బాగుచేసి ఆ వచ్చిన కూలితో పిల్లవాడికి తాగి ఇంటికి వచ్చిన భర్తకు అన్నం వండిపెట్టేవారు. పెట్టినది తినక నిష్కారణంగా అమ్మను హింసిస్తుండేవారు అమ్మ భర్త. ఏమి చేసినా పల్లెత్తు మాట అనకుండా దుర్మార్గుడైన భర్తనుగూడా గౌరవంగా చూసేవారు అమ్మ. సహనానికి మారుపేరు అచ్చమ్మ. తన కష్టాలకు ఎవరు కారకులు కారనే అవగాహనే అమ్మ ఓరిమికి పునాది. అమ్మ చిన్నప్పటినుంచి మిగిలిన వారికంటే భిన్నంగా ఉండేవారు. అమ్మ బడి చదువులు ఏమీ చదువుకోలేదు. అమ్మకు రామనామమంటే ఎంతో ప్రీతి. అమ్మ నోటి వెంట కృష్ణ, రామ అనే పదాలు తప్ప మరేమీ పలికేవి కాదు. ఏ పని చేస్తున్నా ఆమె హృదయంలో రామనామస్మరణ నిరంతరం జరుగుతుండేది. ప్రతి ఒక్కరిలో రాముని చూసుకొనేవారు అమ్మ. ఏ పనీ లేనప్పుడు అరటిగెలలు కావవేసే మట్టిగూటిలో కూర్చుని ధ్యానంలో మునిగిపోయేవారు. చివటంలో ఎక్కడ భజనలు జరిగినా అమ్మ వెళ్ళేవారు. భర్త ఊళ్ళో లేని రోజుల్లో తమ ఇంటకూడ భజన జరిపించి ప్రసాదాలు పంచేవారు. అమ్మ ఎన్నడూ అనవసర కాలక్షేపం చేసేవారు కాదు. దైవధ్యానంలోనో లేక ఏదైనా పనులు చేస్తూనో కాలం గడిపేవారు. అమ్మ తాను కూలిపని చేసి సంపాదించిన కొద్దీ డబ్బుల్తోనే బియ్యం, పప్పులు కొని వండి పిల్లల్ని పిలిచిపెట్టేవారు. తమ ఇంట్లో ఉన్న అరటిపండ్లు, కూరగాయలు ఇతరులకు పంచేవారు. అది తెలిసి భర్త దండించినా దానం మాత్రం మానేవారు కాదు.
భర్త గుర్తించలేని విధంగా గెల మధ్యలో అక్కడక్కడా కాయలు తుంపి పిల్లలకిచ్చేవారు. పిల్లలంటే వీరికెంతో ప్రేమ. చిన్న చిన్న పిల్లలు పంచెలు కట్టుకుని నామం పెట్టుకుని ఉంటే అమ్మ ఎంతో ముచ్చట పడేవారు. తాను వండిన ప్రసాదాలు కుక్కలు తినిపోయినా అమ్మ వాటినేమీ అనేవారు కాదు, అదిలించేవారు కాదు. అమ్మ భర్త నైజం అమ్మ స్వభావానికి పూర్తిగా విరుద్ధం. భార్యను, పిల్లవాడిని పట్టించుకునేవారే కాదు. ఒక్కోసారి ఎటో వెళ్ళిపోయి 4-5 రోజులు ఇంటికి వచ్చేవారే కాదు. వచ్చినా అమ్మను కొట్టడము, తిట్టడము. అమ్మ మాత్రం మౌనంగా అన్నీ సహించేవారు. భర్తకెన్నడూ ఎదురు చెప్పేవారు కాదు. ఏ జన్మలోనో మిగిలిపోయిన రుణానుబంధాన్ని తీర్చుకోవడానిగా బహుశా అమ్మ అంజయ్యగారి భార్య అయ్యుంటారు. ఆ రుణం తీరిపోయింది కాబోలు. ఒకరోజు అమ్మ తన కొడుకును జాగ్రత్తగా చూసుకోమని అత్తగారితో చెప్పి పుట్టింటికి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. దారిలో కొడుకు సూరన్న కంపిస్తే దగ్గరకు తీసుకుని 2 పటిక బెల్లం ముక్కలు, 2 రాగి కానీలు ఇచ్చి ఆశీర్వదించి ఇంటికి వెళ్ళమని చెప్పి అటుగా పోతున్న గ్రామస్థులకు కొడుకును భద్రంగా ఇంటికి చేర్చమని అప్పజెప్పి వెళ్ళిపోయారు. ఆ సంఘటన గుర్తు తెచ్చుకుంటూ సూరన్నగారు ఈ రోజుకి కంట తడిపెడతారు. నాకప్పుడు ఏమీ తెలియని చిన్నతనం, ఆ కాసుల్తో కొనుక్కు తినేశాను, అమ్మ గుర్తుగా ఆఖరిసారిగా ఇచ్చిన ప్రసాదమని అప్పుడు నాకు తెలియదు అని బాధపడతారు. రుణానుబంధం తీరిపోయిన అమ్మ అన్ని బంధాలను వదిలించుకుని భగవంతునికి అంకితమైపోయారు. అమ్మ నేరుగా చిన్నాయగూడెం వెళ్ళి అక్కడ భజనలు చేస్తుండే ఒక భక్తుని ఇంట్లో ధ్యానంలో మునిగిపోయారు. అమ్మను వెదుక్కుంటూ అమ్మ తల్లి వాళ్లు వచ్చారుగాని అమ్మవారికంట పడలేదు. చివరకు తెల్లవారుజామున అమ్మ స్నానానికి నదికి వెళ్లే సమయంలో పట్టుకోవాలని వేచి ఉన్నారు. తీరా ఆ సమయానికి వారికి నిద్రపట్టింది. అమ్మ అటు వెళ్ళగానే మెలకువ వచ్చింది. అమ్మ తిరిగి వచ్చేటప్పుడు పట్టుకోబోతే అమ్మ విదిలించుకుని పూజా గృహంలోకి వెళ్ళిపోయారు. తర్వాత అమ్మకు నచ్చచెప్పి ఇంటికి పంపుతామని చెప్పి ఆ భక్తుడు వాళ్లను ఇంటికి పంపేశాడు. తర్వాత అమ్మను ఎలాగో ఇంటికి పంపించాడు. అమ్మ రేలంగ వెళ్ళి నెలరోజులు మాత్రం అక్కడ ఉండి తిరిగి చిన్నాయ గూడెం వెళ్ళిపోయారు. మరల కొంతమంది అమ్మను బ్రతిమాలి తీసుకువచ్చారు. అయితే మళ్లీ త్వరలోనే అమ్మ ఇల్లు విడిచి వెళ్ళిపోయారు.
కొన్నాళ్లు చిన్నాయగూడెం, మన్నెం జగన్నాథపురంలలో ఉండి చివరకు chivatam చేరారు. రెండవసారి అమ్మ చిన్నాయగూడెం వెళ్ళిపోయినప్పుడు అమ్మను వెదికి మరలా రేలంగి తీసుకువచ్చారు. అప్పుడు అమ్మ ఆడబడుచు అమ్మకు గుండు చేయించి పెట్టు మందు పసరు అంటే తాంత్రికులు మంత్రించి ఇచ్చిన పసరు తలకు పట్టించారు. అమ్మ ఆవిడనేమీ వారించకుండా మీ ఇష్టం వచ్చింది రాసుకోండే అన్నారు. ఆ రాత్రి అమ్మను గదిలో పెట్టి తాళం వేశారు. ఉదయాన్నే చూస్తే బయట వేసిన తాళం వేసినట్లే ఉన్నదిగాని గదిలో అమ్మ లేరు. ఈ లీలతో రేలంగి వాస్తవ్యులకు అమ్మ దివ్యత్వం అర్థమైంది. అమ్మ రెండవసారి chivatam వచ్చిన తర్వాత కూడా చీర ధరించే ఉండేవారు. ఆమెకు నివాస స్థలం అంటూ ఉండేది కాదు. ఎక్కడ బడితే అక్కడ ధ్యానంలో మునిగిపోయేవారు. అమ్మ ఎక్కువగా chivatam శ్మశానంలోని జమ్మి చెట్టు క్రింద కూర్చుని ధ్యానం చేసుకొనేవారు. ఎప్పుడూ శ్మశానాలలో ఎందుకమ్మా తిరుగుతారు అన్న భక్తులతో అమ్మ చావనేది రాకుండా ఉండటానికి అనేవారు. అంటే ఈ చావు పుట్టుకలకు అతీతంగా ఏ స్థితి అయితే ఉందో దాన్ని పొందటం కోసమని అమ్మ భావం కావచ్చు. ఒక్కోసారి అమ్మ జనం తన జోలికి రాకుండా ఉండాలని శ్మశానంలో తన చుట్టూ ఎముకలు పేర్చుకుని మధ్యలో పడుకొనేవారు. అది చూచి కొందరు అమ్మ సవాల్ని తింటుంది అనుకొనేవారట. జమ్మి చెట్టు క్రిందనే కూర్చుని ధ్యానం చేసుకుంటారు ఎందుకమ్మా అని అడిగితే కాయలు కాయని చెట్టు క్రింద కూర్చోవాలే అనేవారు. అంటే కర్మఫలం లేని విధంగా జీవితాన్ని గడపాలని, పునర్జన్మ కల్గించే వాసనలకు దూరంగా ఉండాలని అమ్మ భావం అయ్యుండవచ్చు. అమ్మకు ఆ జమ్మి చెట్టు అంటే చాలా ప్రీతి. తర్వాత కుటీరంలో నివసించే కాలంలో కూడా అమ్మ తరచూ భక్తులను తీసుకుని వెళ్ళి ఆ చెట్టు క్రింద భజన చేయించేవారు. తన భక్తులను ఆ చెట్టు క్రింద ధ్యానం చేసుకోమని పంపేవారు. అమ్మ మన్నెం జగన్నాథపురంలో కొంతకాలమున్నారు. ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండేవారు. ఎక్కువగా శ్మశానాల దగ్గర తోపుల్లోనూ ఉంటూ కఠినమైన దీక్షలు చేస్తుండేవారు. ఒక్కోసారి అమ్మ సమాధి స్థితిలో పాము పుట్టమీద ఒరిగిపోయేవారు. భయంకరమైన నాగుపాములు అమ్మ మీదుగా ప్రాకుతూ వెళ్ళిపోతున్నా అమ్మకేమీ తెలిసేది కాదు. అవి కూడా అమ్మ నేమి చేసేవి కావు. అమ్మ అడవుల్లో తపస్సు చేసుకునేటప్పుడు ఒక గోవురోజు అమ్మ దగ్గరికి వెళ్ళి పాలిచ్చి వచ్చేదట. ఆవు ఇంటికి వచ్చిన తర్వాత పాలివ్వకపోవడంతో యజమానికి అనుమానం వచ్చి ఒకరోజు ఆవును వెంబడించి వెళ్ళి చూశాడట.
ఆ ఆవు అమ్మ దగ్గరకు వెళ్ళి తన దూడకు పాలిచ్చినట్లు ఇచ్చేదట. అది చూసిన యజమాని ఆ ఆవును అమ్మ కోసమని విడిచిపెట్టేశాడని, కొంతకాలానికి ఆ ఆవు ఎవరికీ కనిపించకుండా పోయిందని చెప్పుకుంటారు. మన్నెంలో ఉన్న రోజుల్లోనే అమ్మ కాషాయం ధరించడం ప్రారంభించారు. ఒకరోజు రాత్రి వేళ అమ్మ ఒంటరిగా వెళ్తుండటం చూచిన ఒక యువకుడు అమ్మను వెంబడించాడు. అది గమనించి అమ్మ జుట్టు పీక్కుంటూ, గాజులు పగులగొట్టుకుంటూ పిచ్చిదానిలా నటించి తప్పించుకొన్నారు. మర్నాడు ప్రొద్దున్నే అంత కాషాయం తెచ్చుకొని కట్టుకున్న చీర సగభాగం కాషాయం అద్దుకొని అది ఆరాక మరో సగభాగానికి అద్దుకొన్నారట. అమ్మ చిన్నాయగూడెం, మన్నెం జగన్నాథపురం ప్రాంతాల్లో సుమారు 12 సంవత్సరములు ఉన్నారు. ఆ రోజుల్లో కొందరు భక్తులు గజ్జరం అనే గ్రామానికి అమ్మను తీసుకువెళ్ళి అక్కడ భజనలు చేసేవారు. అమ్మ రాత్రంతా మేలుకొనే ఉండేవారు. ఒకరోజు అమ్మ మకాం చేసిన ఇంటివారబ్బాయి అమ్మ నిద్రపోకుండా ఏం చేస్తుందో చూడాలని కుతూహలంతో అమ్మను గమనిస్తూ మెలకువగా గడిపాడు. అమ్మ తెల్లవార్లు రామనామం చేస్తూనే ఉన్నారు. ఉదయాన్నే ఆ ఇంటామెతో, అమ్మ రాత్రంతా రాముడు నన్ను పరీక్ష చేశాడు అన్నారు. మన్నెం జగన్నాథపురం గ్రామ పొలిమేరల్లో ఉన్న పుంతలో ఒక పుట్టపై పడివున్న అమ్మను చూసి ఎవరో పిచ్చి మనిషి పుట్టమీద పడివుందని చూసిన వారంతా చెప్పుకోవటం మొదలైంది. అమ్మ 4 రోజులు అదే స్థితిలో ఉండగా ఆ గ్రామస్థులు శ్రీవేములపల్లి బాపన్నగారు అమ్మను చూసి పిచ్చి మనిషి కాదు అని గ్రహించి అమ్మకు ఎండ తగలకుండా పందిరి వేయించారు. అమ్మ అక్కడ చాలా కాలం ఉన్నారు. ఒకరోజు పొలాల్లో ఎండిపోయిన పంట బోదిలో అరిటాకులు తనపై వేసుకుని అమ్మ సమాధి స్థితిలో పడుకుని ఉంటే ఒక నాగుపాము వచ్చి అమ్మతలవైపు పడగవిప్పి నిల్చోని ఉండటం గొడ్లు కాచుకునే పిల్లలు చూశారట. ఆ గ్రామంలో ఒకరు తమ ఇంటిలో ఒక గదిలో అమ్మకు మకాం ఏర్పాటు చేశారు. ఆ ఇంటామె ఒకరోజు అమ్మ గదిలోకి భోజనం తీసుకువెళ్లేసరికి అమ్మ భూమికి 4 అడుగుల ఎత్తులో గాలిలో కూర్చుని కనిపించారు. అది చూసి ఆమె భయపడి బయటకు వచ్చి తలుపు మూసింది. ఆ తర్వాత అమ్మ ఆమెతో, ఇందాక భయపడ్డావా? ధ్యానం చేసుకునే సమయాల్లో రాకమ్మా అన్నారు. ఒక్కోసారి అమ్మ మనుషులకు దూరంగా పొలాల్లోనూ డొంకల్లోనూ గడిపేవారు. పైడి పర్రు వీరన్న అనే రైతుకూలి ఒకరు తెల్లవారుజామున కూలి పనికి వెళ్తుండగా అతనికి కొంచెం ముందుగా అమ్మ ఆ దారిన వెళ్తుండడం గమనించి ఆ వెనుక నెమ్మదిగా నడుస్తున్నారు. అమ్మ వెళ్లేదారిలో ఉన్న ముళ్ల పొదలు, చెట్ల కొమ్మలు విడిపోయి అమ్మకు దారి ఇవ్వటం స్వయంగా తన కళ్లతో చూసి ఆశ్చర్యపోయాడట.
ఆ తర్వాత అమ్మ కొంతకాలం రాజమండ్రిలోని సాధు స్త్రీల మఠంలో ఉన్నారు. అమ్మ ఎప్పుడూ శ్మశానంలోకో గోదావరి ఒడ్డుకో వెళ్ళి ఒంటరిగా ధ్యానం చేసుకునేవారు. ఒక్కోరోజు రాత్రంతా ధ్యానం చేసుకుని తెల్లవారుజాముకు తిరిగి వచ్చేవారట. ధ్యానస్థులైన అమ్మకు బాహ్యస్ఫురణగాని ఆకలి దప్పులుగాని ఉండేవి కావు. మఠంలోని స్త్రీలు అన్నం తీసుకుని అమ్మకోసం వెదుక్కుంటూ వెళ్ళి తినిపించి వచ్చేవారు. ఒక్కోసారి తినేవారు, ఒక్కోసారి అది లేదు. యవ్వనంలో ఉన్న అమ్మరాత్రిపూట అలా ఒంటరిగా వెళ్లడం మంచిది కాదని మఠంలోని స్త్రీలు అమ్మతో చెప్పేవారు. సరే, అలానే, ఇక వెళ్ళనులే అనేవారేగాని మళ్ళీ మామూలే. ఒకసారి అమ్మ చీర నిండా రక్తపు మరకలు. ఏమిటమ్మా ఇవి అని చూస్తే అమ్మ వంటినిండా బ్రహ్మజముడు ముళ్ళు గుచ్చుకొని రక్తం కారుతున్నది. అమ్మకు మాత్రం శరీరస్ఫురణే ఉండేవి కాదు.
Please like, share and subscribe, also comment.